అందరికీ నమస్కారం. Welcome back to our channel. దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఒక ప్రశ్న అయితే ఉండడం అయితే జరిగింది. అది ఏంటంటే ఆగస్ట్ 2న పిఎం కిసాన్ డబ్బులు అనేవి పడుతున్నాయా? దేశవ్యాప్తంగా ఉన్న రైతుల అకౌంట్లోకి చూసుకున్నట్టయితే మనకి యొక్క జాతీయ మీడియా కానివ్వచ్చు, అటు పలు వర్గాలు ఈ యొక్క మనకు ప్రధానమంత్రి మోదీ గారి నుంచే చూసుకున్నట్టయితే మనకి యొక్క పిఎం కిసాన్ నిధి సంబంధించి అయితే 20వ విడత సమ్మాన్ నిధి అయితే బడ్జెట్ ఏదైతే ఉందో ఈ యొక్క నిధులకు సంబంధించి అయితే మనకి ఆగస్టు 2న పర్యటన ఇచ్చినట్లయితే తెలుస్తుంది అనమాట. ఉత్తరప్రదేశ్లో వచ్చేసి అయితే ఈ యొక్క ఖాతాలోకి అయితే రైతుల అకౌంట్లోకి అయితే డబ్బులు అనేవి పడుతున్నాయా ప్రతి ఒక్కరైతే అడగడం అయితే జరుగుతుంది. ఎందుకంటే చాలా ఆలస్యంగానైతే వెలుగులోకి అయితే రావడం అయితే జరిగిందన్నమాట. సో ప్రతి ఒక్కరైతే ఈ యొక్క 2000 రూపాయల కోసం ఎదురు చూడడం అయితే జరుగుతుంది. సో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో ప్రతి ఒక్క రైతు సోదరుడికి తప్పకుండా ఈ యొక్క వాట్సాప్ గ్రూపులలో లాంటివి అయితే మన సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో వచ్చేసి తప్పకుండా షేర్ చేయగలరన్నమాట. పిఎం కిసాన్ 20వ విడత నిధులకు సంబంధించి అసలు మనకి 80% పైగానైతే ఏవైతే ఉన్నాయో ఈ ఛాయిసెస్ అయితే ఉన్నాయన్నమాట. డబ్బులు అనేవి అయితే పడే ఛాన్సెస్ వచ్చేసి 80% అన్నమాట. సో ఇంకా మిగతా 20% పైగా చూసుకున్నట్టయితే మనకు నిధులకు సంబంధించి అయితే అటు కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా కేంద్ర మంత్రులు కానివ్వచ్చు, ఈ యొక్క ఏదైతే ఉందో మనకి కేబినెట్లో కూడా అంటే ఈ యొక్క ఏదైతే మనకు కేంద్ర ప్రభుత్వాలకు సంబంధించి అయితే ఈ యొక్క స్కీమ్ అన్నమాట. సో ఎలాంటి రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించి కూడా ఇది ఏదైతే ఉందో ఎలాంటి నిర్ణయాలు అయితే తీసుకోవడం అయితే కుదరదు. సో ప్రధాని మోదీ గారు చూసుకున్నట్టయితే మనకు ఈ యొక్క జై పిఎం కిసాన్ సంబంధించి కూడా రైతు సోదరులు అయితే అంటారన్నమాట. సో 20వ విడత 4 నెలలకు ఒకసారి అయితే ఇప్పుడు చూసుకున్నట్టయితే 19వ విడత అయిపోయింది. 20వ విడత కోసం రైతు సోదరులు అయితే ఎదురు చూస్తున్నారన్నమాట. సో ఆగస్టు 2న చూసుకున్నట్టయితే డబ్బులు అనేవి పడుతున్నాయి అని అయితే రైతు సోదరులు అయితే చెప్తున్నారన్నమాట. అలాగే ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వం కూడా కన్ఫర్మ్ చేసినట్లయితే తెలుస్తుంది. కానీ మనం చూసుకున్నట్టయితే ఆ రోజే ప్రతి ఒక్కరైతే వేచి ఉండండి. ఎందుకంటే మనం డబ్బులు అనేవి ఆగస్టు 2న పడతాయి అని అయితే చెప్తున్నారన్నమాట. అంటే కన్ఫర్మ్ చేసినట్లయితే తెలుస్తుంది. సో ఎంతవరకైనా కన్ఫర్మ్ చేసినప్పటికీ కూడా మనం ఇప్పటికే చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నాం కాబట్టి ఈ యొక్క పిఎం కిసాన్ నిధులకు సంబంధించి కూడా ఈ యొక్క దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఇప్పుడు ఓన్లీ తెలుగు స్టేట్స్ కాదన్నమాట, ఆల్ ఓవర్ ఇండియాలో ఏవైతే స్టేట్స్ ఉన్నాయో ప్రతి ఒక్క రాష్ట్రంలోని ఒక రైతు సోదరులు వచ్చేసి వ్యవసాయం చేస్తున్న రైతులందరికీ కూడా ఈకేవైసీ ప్రక్రియ అనేది అయితే పూర్తి చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఈకేవైసీ అనేది అయితే పూర్తి చేసిన రైతుల ఖాతాలోకి యథావిధంగా 4 నెలలకు ఒకసారి ఈ యొక్క ఈ 2000 రూపాయలు అనేవి అయితే పడతాయి. 4 నెలలకు ఒకసారి అంటే 4 నెలలకు ఒకసారి చూసుకున్నట్టయితే ఈ యొక్క 4 నెలలు పూర్తయిన తర్వాత ఇప్పుడు చూసుకున్నట్టయితే ఇప్పటికే 19వ విడత వచ్చేసి ఈ యొక్క 4 నెలలు కూడా పూర్తయినట్లయితే తెలుస్తుంది. ఈ యొక్క నేపథ్యంలో మనకి ఈ యొక్క 20వ విడత నిధులకు సంబంధించి అయితే తాజా లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఈ యొక్క ఆగస్ట్ 2న ఖచ్చితంగా ఆ రోజు అయితే విడుదల అవుతున్నాయి అని అయితే మనకు జాతీయ మీడియా వచ్చేసి అయితే అఫీషియల్ కూడా అప్డేట్ చేసినట్లయితే తెలుస్తుంది అనమాట. సో అటు కేంద్ర మంత్రులు కానివ్వచ్చు. సో ఇదన్నమాట, మీకు అందరికైతే అర్థమవుతుందని అనుకుంటున్నాను. సో ఆగస్ట్ 2 లోపు అయితే అందరు కూడా వేచి ఉండండి మిత్రమా.